శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం. మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి 12వ తారీఖు నుంచి కూడా 23 వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే 18వ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల 23 వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థలన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల 23 వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది.
దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై 26 వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. తదుపరి కన్యారాశి వారు. కన్యారాశి వారికి గురుడు బుధుడు కలయిక అనేటువంటిది ఏర్పడడం వల్ల అనుకున్న ఫలితాల కంటే అద్భుతమైన ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వీరు ఏదైతే ఇంతవరకు మనకు సరిపోతుంది అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో రావడం, దాంతో ఆనందం అనేది పెరగడం, శుభ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, ఇటువంటి ఆనందాలతో యుక్తంతో 26వ తారీఖు వరకు కూడా అద్భుతమైన ఫలితాలను ఏర్పరచుకుంటుంటారు. అంతేకాకుండా గురుడు బుధుడు ఇద్దరు కూడా తన మంచి స్థాయిలో ఉండడం వల్ల మీ యొక్క ఆనందానికి కానీ, ధనానికి కానీ, ఆరోగ్యానికి కానీ అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే విద్యారంగంలో ఉన్నారో వీరికి కొత్త మార్పులు ఏర్పడడం, అంటే నేను ఈ ప్రాంతంలో చదవాలనుకున్న వారు వేరే ప్రాంతంలో చదవడం, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అందులోనూ ఈ యొక్క కన్యారాశి వారికి తన అనుకున్న దానికంటే అధిక మొత్తంలో రావడం వల్ల ఒక గర్వ వ్యవస్థ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ 26 వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే మనలో నేను అన్నీ చేయగలుగుతున్నాను అనే కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే పెరిగిందో అది ఓవర్ కాన్ఫిడెన్స్కి దారి తీసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి కన్యారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా ఉన్నతంగా ఆలోచించుకోవడం వల్ల ఇదే మన ప్రజ్ఞ వల్ల జరుగుతోంది అని మాత్రం ఆశించకండి. అయితే మీరు ఏదైతే ఇంతకు ముందు అనుకుని సాధించలేకపోయారో అదన్నీ కూడా మీకు చిక్కడం వల్ల, అద్భుతమైన ఫలితాలు ఏర్పడడం వల్ల ఒక రవ్వ ప్రపంచంలో నేనే అదృష్టవంతుణ్ణి అనేటువంటి గర్వం ఏర్పడేటువంటి అవకాశం కన్యారాశి వారికి ఏర్పడుతుంది. గురుడు బుధుడు ఇరువురు కూడా మంచి స్థితిని అనుసరించుకుని మీ అందులో ప్రవేశించడం, మీ యొక్క జాతకం అందులో ప్రవేశించడం, అందులోనూ 18 తర్వాత ఈ గురుడు బుధుడు కలయికతో రవి ప్రవేశించడం వల్ల కాస్త ఒక కాన్ఫిడెన్స్ లెవెల్తో పెరగడంతో పాటుగా మీరు అనుకున్నటువంటి పనులు నెరవేర్చడంతో పాటుగా ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో, ఎవరైతే నాయకత్వ లక్షణాలు అలవర్చుకుని ఉంటారో వారికి మంచి అవకాశం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వారికి మంచి ఫలితం, అద్భుతమైనటువంటి ఫలితము ఏర్పడేటువంటి విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. ఈ నెల 22 తర్వాత పిక్కలకు సంబంధించి కాస్త ఇబ్బందులు అనేటువంటి, అంటే తొడకండరాలు పట్టేయడం కానీ లేకపోతే నరం పట్టేయడం అనే వ్యవస్థ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా కన్యారాశి వారికి ఈ యొక్క 26 వరకు కూడా గురుడు ఉచ్చస్థాయిలో చూడడం వల్ల, అనుకున్న పనులు అవ్వడం వల్ల, నాలుగు బలం ఏర్పడడం వల్ల 10 మంది మీరే ప్రాధాన్యంగా ఉండండి అని ఒక పదవిని మీకు కట్టచెప్పడం, ఆ పదవితో ఒక రవ్వ గౌరవం, గర్వం ఇవి రెండూ కూడా మీకు పెరుగుతూ ఉండడం వల్ల ఇక నేను ఒక స్థాయి ఎదిగిపోయాను అనేటువంటి విషయాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా కన్యారాశి వారికి ఈ 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 26 వరకు కూడా మంచి ఫలితం ఏర్పడడం వల్ల, అనుకున్నటువంటి దానికంటే ఎక్కువ స్థాయిలో రావడం వల్ల ఒక శుభ పరిమాణంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు అద్భుతమైనటువంటి మరి కాస్త ఫలితాలు రావడానికి పరమశివుడు ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది.